హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఎలుకల కోసం ఒక మంచి రెమెడీ అయితే చూపించబోతున్నాను. మామూలుగా ధాన్యం ఎక్కువగా నిల్వ చేసే ఇళ్లల్లో ఎలుకలైతే వచ్చి చేరిపోతూ ఉంటాయి. మనం ఎన్ని రెమెడీస్ చేసినా అవైతే పోవన్నమాట, మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి. మామూలుగా అయితే మనం బయట షాప్స్లో ర్యాట్ ప్యాడ్స్ తెచ్చి పెట్టినా సరే అవి వస్తూనే ఉంటాయన్నమాట. అవన్నీ ఏం కాకుండా ఇక్కడ ఒక మంచి టిప్ని అయితే చెప్తాను. దీన్ని కనుక ఫాలో అయ్యారంటే ఎలుకల బెడద నుంచి తప్పించుకోవచ్చు అనమాట. అయితే ఈ ఎలుకల కోసం మనం ఇక్కడ చేసే రెమెడీ కోసం పచ్చిమిర్చిని తీసుకోవాలండి. ఈ పచ్చిమిర్చి అనేది బాగా ఘాటైన పచ్చిమిర్చిని తీసుకోవాలి. నార్మల్గా మనము కొన్ని పచ్చిమిర్చి ఘాటు ఉండవు కదా, అవి కాకుండా ఇలా గ్రీన్ కలర్లో కాస్త ఘాటుగా ఉండే పచ్చిమిర్చిని తీసుకుంటే చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట ఈ రెమెడీకి. అయితే పచ్చిమిర్చి ఏడు నుంచి ఎనిమిది వరకు తీసుకొని ఇలా కట్ చేసి తీసుకోవాలి. మనం కర్రీస్లోకి ఏ విధంగా కట్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా పచ్చిమిర్చిని కట్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. ఇలా తీసుకున్న తర్వాత దీంట్లోకి మీ దగ్గర గోధుమ పిండి ఉంటే రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే జొన్న పిండి కానీ శనగపిండి కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ శనగపిండిని యాడ్ చేస్తున్నాను రెండు టేబుల్ స్పూన్లు. ఇలా వేసుకున్న తర్వాత స్పూన్ తోటి బాగా మిక్స్ చేసేసుకోవాలి. పచ్చిమిర్చిని పిండిలో ఇలా బాగా కలుపుకున్న తర్వాత షాంపూ ఉంటుంది కదా, మీరు వాడే షాంపూ ఏదైనా కావచ్చు, ప్యాకెట్స్ ఉన్నా పర్వాలేదు. నా దగ్గర ప్యాకెట్స్ లేవన్నమాట. అయితే ఒక టేబుల్ స్పూన్ షాంపూని తీసుకుంటున్నాను. ఇలా తీసుకొని ఈ పిండిలో మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. ఈ రెమెడీని నైట్ టైం చేస్తే యూస్ఫుల్గా ఉంటుందండి. ఎందుకు అంటే ఎలుకలు అనేవి ఎక్కువగా నైట్ టైమ్సే వచ్చి తిరుగుతూ ఉంటాయి కదా. అయితే దీన్ని ప్రిపేర్ చేసేటప్పుడు పిల్లలు దగ్గరలో లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్లు వెనిగర్ని తీసుకోవాలి. వెనిగర్ని ఇలా తీసుకున్న తర్వాత మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. మీకు వెనిగర్ అనేది సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు, వాటర్ని అయితే అసలు యాడ్ చేయొద్దు అనమాట. మొత్తం ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. అయితే ఈ రెమెడీ చేసేటప్పుడు కిచెన్లో ఎలాంటి మనం తినే పదార్థాలు అనేవి కాస్త దూరంగా పెట్టుకోవాలన్నమాట, దగ్గరలో లేకుండా చూసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసాం కదా. ఇప్పుడు ఎలుకల కోసం ఈ సొల్యూషన్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇక్కడ నేను న్యూస్ పేపర్ తీసుకున్నాను. దీన్ని ఇలా అప్లై చేయాలన్నమాట. న్యూస్ పేపర్ మీద ఒక ప్యాచ్ లాగా వేసుకోవాలి. మీ దగ్గర పాలిథిన్ కవర్ ఏదైనా కొద్దిగా థిక్ కవర్ ఉంటే దాని మీదైనా వేసేసుకోవచ్చు. నా దగ్గర లేదు, సో నేను న్యూస్ పేపర్ అయితే తీసుకున్నాను. ఈ విధంగా స్పూన్ తోటి మొత్తం కూడా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం వంటల్లో వాడే కారం ఉంటుంది కదా, మిర్చి పౌడర్, బాగా ఘాటుగా ఉండే మిర్చి పౌడర్ని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్స్ కొద్దిగా ఎక్కువే దీని మీద ఇలా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. పైన ఇలా చల్లాలి.
ఈ ఎలుకల బెడద నుంచి తప్పించుకోవడానికి మనం బయట నుంచి ర్యాట్ ప్యాడ్స్ డబ్బులు పెట్టి కొని తెచ్చే బదులు ఈ విధంగా ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసేసుకొని మీకు ఎక్కువగా ఎలుకలు అనేవి ఎక్కడెక్కడ తిరుగుతూ ఉంటాయో ఆ ప్రాంతాల్లో ఈ విధంగా పెట్టేసేయాలన్నమాట. నైట్ టైమే ఈ రెమెడీని చేసి ఈ విధంగా పెట్టేసుకోవచ్చు. బెడ్ల కింద కావచ్చు, కిచెన్లో సింక్ దగ్గర కావచ్చు, ఎక్కడెక్కడైతే ఎలుకలు అనేవి ఎక్కువగా మీకు వస్తూ ఉంటాయో ఆ జాగాల్లో పెట్టేసినట్లయితే ఎలుకల బెడద నుంచి చాలా ఈజీగా తప్పించుకోవచ్చు. సో ఈ రెమెడీ చాలా బాగా పనిచేస్తుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి ఎలుకలు కనుక ఎక్కువగా వస్తూ ఉంటే. మీకు ఈ వీడియో కనుక యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.